సీఎం జగన్ సొంత జిల్లాలోని కమలాపురం మండలం Y.కొత్తపల్లె ఎస్సీ కాలనీవాసులు తాగునీటికి తీవ్ర అవస్థలు పడుతున్నారు. లక్షల రూపాయలు వెచ్చించి ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మించినా అది నిరుపయోగంగానే మారిందని ఆరోపిస్తున్నారు. సమస్యను అధికారులకు వివరించినా పట్టించుకోవడం లేదన్నారు. గొంతు తడుపుకునేందుకు గుక్కెడు నీటి కోసం పొలాల వద్దకు వెళ్లి బోర్ నీటిని పట్టి తెచ్చుకుంటున్నామని మహిళలు వాపోయారు. విద్యుత్ సరఫరా లేకుంటే అవి దక్కడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇప్పుడు మూడు నెలలు అవుతుంది సార్ మాకు నీళ్ళతో ఇదే.
రెండు సంవత్సరాలు అవుతుంది సార్, సరిగ్గా నీళ్ళు లేవు.
రెండేళ్ళు.
మూడు నెలలు ఈ నెలలు అయింది నై కదా.
ఎండలు ఎండలు పెట్టినాయంటే మాకు అసలు నీళ్ళు రావు. వానాకాలం అయితే ఎన్న చోట మోటార్లు ఆడతా ఎతకొచ్చుకుంటాం.
ఎతకచ్చుకోవాల్సిందే. రెండు సంవత్సరాలు ఒక పారి కాదులే, రెండు సంవత్సరాలు అవుతుంది నీళ్ళు అనేది రావు సార్ సరిగ్గా.
ఇదే కష్టం అయిపోతుంది మాకు. ఒక్క రోజు కాదు, ఎన్ని రోజులు అంటే అనుభవించుకోవాలో మేము చెప్పండి సార్. మాకు న్యాయము మీరే చేయండి సార్.
ఏంటి ఊరిగా ఆ మేడం
మా పరిస్థితి ఎట్టెట్నో. ఎందుకు రాలేదా ఏం కదా, పసిలంటే పట్టించుకునేటోడు కాదు, అడిగిన వాళ్ళు చెడ్డ. ఎందుకు అనేది ఆడ మోటార్లు ఆడితే ఆడ ఎతకొచ్చుకునేది, ఇళ్ళ నీళ్ళ ఎతకొచ్చుకుంటాం.
ప్రెసిడెంట్.
ఇప్పుడు పొలాల మీద పోయిన వాళ్ళు వాళ్ళు ఎట్ట చేస్తారు సార్? కరెంటు పోతే వాళ్ళ పరిస్థితి ఏం కావాలా?